Praise lord brother. నా పేరు బష్రున్. నేను కలసపా నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్. నేను గత 4 సంవత్సరాల నుండి నేను కూడా ప్రభువును ఆరాధిస్తున్నాను. మేము ముస్లిమ్స్. ఇవన్నీ మా అత్తకు నా భర్తకు ఇష్టం లేదు. ఒక ఆంటీ ద్వారా మేము యేసులోకి వచ్చాము. ఆమె నాకు బైబిల్ ఇచ్చేది, ప్రార్థన కూడా నేర్పేది. ఆమెకు నేను ఎంతోగానో రుణపడి ఉండాలి బ్రదర్స్. కానీ నేను బైబిల్ చదవడం మా అత్తకు నా భర్తకు ఇష్టం లేకపోయే. నా బైబిల్ 2 సార్లు మా అత్త తీసుకుని వెళ్ళేది. నేను ఎంతగానో రిక్వెస్ట్ చేసేదాన్ని బ్రదర్, కానీ ఇవ్వదు. అది కాక నేనంటే మా అత్తకు అస్సలు ఇష్టం ఉండేదే కాదు. నన్ను చాలా చాలా అంటే చాలా టార్చర్ పెట్టేది బ్రదర్. నేను కూడా చాలా తప్పులు పాపాలు చేసి ప్రభులకు వచ్చాను బ్రదర్. నేను ప్రభును నమ్మాకే నాకు ఈ బాధ నుంచి, ఈ కష్టాల నుంచి నన్ను విడిపించాడు బ్రదర్. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ బ్రదర్, ఈ మధ్యలో మీ ప్రార్థన మీ లైవ్లో చూశాకే నేను కూడా మీ లైవ్లో పార్టిసిపేట్ చేయాలని ఆశపడ్డాను. మీకు ఫోన్ చేశాను. గత 10 రోజుల నుండి మీ లైవ్లో ఏకీభవిస్తున్నాను. ఇప్పుడు నా కుటుంబంలో నా భర్త నన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. మా అత్త కూడా నన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది బ్రదర్. Thanks brother. కేవలం మీ ప్రార్థన వల్లే, నా ప్రార్థన జీవితాన్ని మార్చుకోవడం వల్లే ఇది సాధ్యమైంది బ్రదర్. బ్రదర్, గత శనివారం సడన్గా నా భర్తకు నా కొడుకు యాక్సిడెంట్ జరిగింది. కానీ దేవుని దయ వల్ల తనకి ఏమీ కాలేదు. బైక్ డ్యామేజ్ అయింది. నా యేసయ్య వారిద్దరిని ఆయన రెక్కల చాటున భద్రపరిచాడు బ్రదర్స్. యేసయ్యకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు thanks brother. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.